హలో ఫ్రెండ్స్, మనం ఛందస్సులో భాగంగా లఘువుని గురువుని ఎలా గుర్తించాలి అనేది ఈ వీడియోలో చాలా సులభంగా తెలుసుకుందామండి. ఫస్ట్ లఘువును గుర్తించే కంటే గురువుని ఎలా గుర్తుపెట్టుకుందామో చూద్దాం ఒకసారి. జస్ట్ ఏం లేదండి, దీర్ఘాలు దీర్ఘాలు ఏవైనా సరే, అది దీర్ఘ అచ్చులు అవ్వచ్చు, దీర్ఘాలు ఉండే హల్లులు అంటే కాగుడుంతం కాకు దీర్ఘం, లేకపోతే కీ అని అట్లా దీర్ఘాలు వచ్చేవి ఏవైనా కానీ ఖచ్చితంగా గురువులే అవుతాయండి. దీర్ఘంలో వచ్చే అచ్చులు అంటే ఆ, ఈ, ఊ ఇట్లాంటివి దీర్ఘం వచ్చేవి ప్రతిదీ అచ్చులే అవుతాయండి. నెక్స్ట్ హల్లులు అంటే కా, గా, లేకపోతే కీ, గు, దీర్ఘం వచ్చేవి ఏవైనా సరే మనకి
మంచిదా?
గురువులు అవుతాయండి. నెక్స్ట్ ద్విత్వాక్షరాలైనా సంయుక్తాక్షరాలైనా, యాక్చువల్గా ద్విత్వాక్షరానికి ముందున్నవి గురువులు అని చదువుతాం, సంయుక్తాక్షరానికి ముందున్నవి గురువులు అని చదువుతాం. కానీ ఈ ద్విత్వాక్షరానికి సంయుక్తాక్షరానికి దీర్ఘం ఉందనుకోండి, అది కూడా గురువు కింద వస్తుందండి. అంటే ది దీర్ఘం ఎక్కడున్నా సరే, దీర్ఘం అనేది ఎక్కడున్నా సరే మనం గురువుగా గుర్తించాలండి. ఈ దీర్ఘాన్ని మనం దీన్ని ఎట్లా ఎట్లా చెప్పొచ్చు అంటే, ఏకమాత్ర కాలంలో పలికేది లఘు అని చెప్తాము, ద్విమాత్ర కాలంలో పలికేది గురువు అని చెప్తాం. ఏకమాత్ర కాలం అంటే ఏంటండి, చిటికి వేసిన సమయాన్ని మనం ఏకమాత్ర కాలం అంటాం. ఆ ఏకమాత్ర కాలంలో అంటే చిటికి వేసిన సమయంలో చెప్పేదాన్ని లఘు అంటాం, ద్విమాత్ర కాలంలో చెప్పేదాన్ని గురువు అంటాం. ఈ ద్విమాత్ర ఈ దీర్ఘాన్ని కొంచెం మనం దీర్ఘం తీస్తాం కాబట్టి టైం ఎక్కువ పడుతుంది, కాబట్టి దీన్ని గురువుగానే గుర్తించాలి. దీర్ఘాలు కలిగినవి అచ్చులైనా హల్లులైనా అంటే గుణింతాలైనా ద్విత్వాక్షరాలైనా సంయుక్తాక్షరాలైనా ఏవైనా సరే దీర్ఘం ఉంటే సరే అవి ఖచ్చితంగా గురువులుగా గుర్తుపెట్టాలండి. నెక్స్ట్ సున్నాతో కూడినవి, ఇది ఖచ్చితంగా మీకు అందరూ తెలుసు, మీరు గురు మీకు తెలుస్తుందండి. దీర్ఘాలు, నెక్స్ట్ సున్నాతో కలిగినవి, విసర్త విసర్గాతో కలిగిన అక్షరాలు. ఎందుకంటే దీన్ని కూడా మనం రెండు మాత్రలు రెండు మాత్రల కాలం తీసుకుంటాం కాబట్టి ఇవి కూడా ఖచ్చితంగా గురువులోకి వస్తాయండి. సున్నా కలిగినవి, విసర్గ విసర్గ కలిగినవి. నెక్స్ట్ పొల్లు కలిగినవి. పొల్లు అంటే ఏంటండి, ఇట్లా ఉండేదాన్ని పొల్లు అంటాం. క్, గ ఇట్లా ఇది కాదండి. ఇప్పుడు మనం చెక్ అని చదివినప్పుడు ఇది మొత్తం ఒకదా ఒక గురువుగానే గుర్తిస్తామండి. మొత్తం ఈ పొల్లు హల్లుతో పొల్లు హల్లుతో కూడిన అక్షరం ఇది మొత్తాన్ని గురువుగా గుర్తిస్తామండి. ఇది గురువు ఏంటంటే దీర్ఘాలు అచ్చులైన హల్లులైన ద్విత్వాక్షరాలైన సంయుక్తాక్షరాలైనా మనం గురువులుగా గుర్తిస్తాం. సున్నాతో కలిగినవి, విసర్గ విసర్గత కలిగినవి, నెక్స్ట్ పొల్లు హల్లుతో కలిగినవి. నెక్స్ట్ ద్విత్వాక్షరానికి సంయుక్తాక్షరానికి సంశ్లేషాక్షరానికి ముందున్న అక్షరాలండి. ద్విత్వాక్షరానికి సంయుక్తాక్షరానికి సంశ్లేషాక్షరానికి ముందున్న అక్షరాలు ఎట్లా అంటే, మనం సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే
చిన్న చిన్న.
చిన్న అని రాసామనుకోండి, దీన్ని మనం ఎట్లా రాస్తాం, చిన్ ప్లస్ నా.
ఈ నా అనేది న్ ప్లస్ నా అట్లా ఒత్తుగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది పొల్లుతో కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది గురువే అవుతుందండి. నెక్స్ట్ ఈ ఈ ద్విత్వాక్షరం అనేది లఘు లఘు అవుతుంది. అట్లా ఇక్కడ ద్విత్వాక్షరం ఉన్నా, సంయుక్తాక్షరం ఉన్నా, సంశ్లేషాక్షరం ఉన్నా దా అది మనం ఊది పలికినప్పుడు మాత్రమే ఊది పలుకుతాం కాబట్టి చిన్ నా చిన్ ఆ అట్లా మనం పొల్లు కూడా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అది గురువు అవుతుందండి. నెక్స్ట్ ఇవి వస్తే లఘు చాలా ఈజీ అండి. దీర్ఘాలు కాబట్టి ఇక్కడ హ్రస్వాలు ఉంటాయి, హ్రస్వాలు ఏమైనా అవుతాయి, అచ్చులు అవుతాయి, హల్లులు అవుతాయి. నెక్స్ట్ ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలు అన్నీ కూడా లఘు కింద గుర్తుపెడతాము. నెక్స్ట్ తేల్చి పలకబడే రేఫాతో కూడిన అక్షరాల ముందు ఖచ్చితంగా లఘు వస్తుందండి. మనం ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ద్విత్వాక్షరానికి సంయుక్తాక్షరానికి సంశ్లేషాక్షరానికి ముందున్న ఈ గురువులు అని చదివాం. మరి ఇది సంయుక్తాక్షరం కదండి, ఇది గురువు అవుతుంది కదా అంటే ఇది అవదండి. ఎట్లా అంటే ఇది తేల్చి పలకబడే రేఫాతో కూడింది కాబట్టి ఇది లఘువే, నెక్స్ట్ ఇది కూడా లఘువే అండి. ఇట్లా మనం గురువు లఘువుల్ని చాలా ఈజీ గుర్తుపెట్టొచ్చండి. ఇది గురువుని గుర్తుపెట్టుకుంటే లఘు అనేది చాలా ఈజీ అవుతుంది. ఎన్ని అంశాలు అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అంశాలు. దీర్ఘాలు అవి ఎటువంటివైనా సరే. నెక్స్ట్ సున్నాతో కూడినవి, విసర్ విసర్గతో కూడినవి, పొల్లుతో కూడినవి, ద్విత్వ సంయుక్తాక్షర సంశ్లేష అక్షరాలకు ముందున్న అక్షరాలన్నీ ఖచ్చితంగా గురువులు అవుతాయండి. Thank you very much.